ప్రభువునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక సత్యాన్ని దేవుని వాక్యం ద్వారా తెలుసుకుందాం. దేవుని వాక్యంలో నుంచి ఒక మాట చదువుకుందాం. రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనం. ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసునందలి రక్షణ పొందవలనని నేను వారి కొరకు సమస్తమును ఓర్చుకొనుచున్నాను. భక్తుడైన యోబు బూడిదలో కూర్చుని తనకు వాటిల్లిన శ్రమ గురించి హృదయాన్ని క్షీణింపజేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్క విషయం ఆయనకు తెలిసినట్లయితే ఎంతో ధైర్యం తెచ్చుకునేవాడు. అదేమిటంటే, ఈ లోకానికి సంబంధించిన ఒక సమస్యని పరిష్కరించడంలో ఏ మనిషి అయినా దేవుడికి సహాయపడుతున్నాడు అంటే తానే ఆ మనిషి అని. కేవలం తన కోసమే ఏ మనిషి బ్రతకడు. యోబు బ్రతుకు కూడా నీ యొక్క నా యొక్క బ్రతుకులాంటిదే. కాకపోతే అది పెద్ద అచ్చులో రాయబడింది. కాబట్టి మన కోసం కాచుకుని ఉన్న శ్రమలేమిటో మనకి తెలియకపోయినా మనకి ఒక నమ్మకం ఉండాలి. యోబు తనను చుట్టుముట్టిన నికృష్ట స్థితిలో పోరాడిన రోజులే ఆయన్ని మనం మాటిమాటికి గుర్తుకు చేసుకునేలా చేశాయి. ఆ శ్రమలే గనుక యోబుకి రాకపోయినట్లయితే ఆయన పేరు జీవగ్రంథంలో రాయబడేది కాదేమో. అలానే మనం పెనుగులాడుతూ గడిపిన రోజులు, దారి తెన్ను తెలియక కొట్టుమిట్టాడిన రోజులే మన జీవితాల్లో అతి ప్రాముఖ్యమైన రోజులని మాత్రం గుర్తుంచుకోండి. మనకి అవి అతి విచారకరమైన రోజులుగా అనిపించినప్పటికీ అవే అతి శ్రేష్టమైన రోజులు. మనం మొహం నిండా చిరునవ్వుతో వసంతకాలపు పుష్పాలు నిండిన మైదానాల్లో గంతులేస్తూ పరిగెత్తే రోజుల్లో హృదయానికి మాత్రం ఏమీ మేలు జరగదు. ఎప్పుడూ ఉల్లాసంతో ఉత్సాహంతో ఉండే ఆత్మ జీవితపు లోతుల్ని తరచి చూడలేదు. అలాంటి స్థితిలో ఉండాల్సిన ఆనందం, సంతృప్తి ఉన్నాయి. కానీ హృదయం మాత్రం ఎదగదు. ఔన్నత్యాన్ని, లోతైన అనుభవాలని తరచి చూడవలసిన మన ప్రవృత్తి మాత్రం ఏ అభివృద్ధి లేకుండా అలాగే ఉండిపోతుంది. జీవితం కొవ్వొత్తిలాగా గుడ్డిగా వెలిగి చివరికంటూ కాలిపోతుంది. దానికి నిజమైన సంతోషపు దగదగలు ఏమాత్రం ఉండవు. అందుకనే ప్రభువు చెప్పారు, దుఃఖపడేవారే ధన్యులు అని. చలికాలపు సుదీర్ఘమైన రాత్రిళ్ళు అంధకారంలోనే చుక్కలు కాంతివంతంగా ప్రకాశిస్తాయి. కొన్ని కొండపూలు మనం ఎక్కలేని ఉన్నత శిఖరాలపైనే వింత రంగులతో విరబోస్తాయి. బాధ అనే గానుగులోనే దేవుని వాగ్దానాలనే చిక్కటి ద్రాక్షారసం బయటికి వస్తుంది. చింతాక్రాంతుడైన యేసు తత్వం ఎలాంటిదో దుఃఖాలను రుచి చూసిన వాడికే అర్థమవుతుంది. నీ జీవితంలో సూర్యకాంతి ప్రకాశించడం లేదు, కానీ ఇప్పుడున్న మబ్బు పట్టిన స్థితిలో కూడా నీకు తెలియని మేలు దాగి ఉంది. ఎందుకంటే కొంతకాలం ఎండలు కాస్తే నేలంతా ఎండిపోయి ఎడార్లా తయారవుతుందేమో. కానీ దేవునికంతా తెలుసు. సూర్యుడు ఆయన చేతుల్లోనే ఉన్నాడు, మబ్బులు ఆయన చేతుల్లోనే ఉన్నాయి. కావున ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఉన్నటువంటి విచారకరమైన దినాలు, కన్నీటి సందర్భాలు ఏమాత్రం కూడా నీకు నష్టాన్ని తెచ్చిపెట్టవని, అవే నీకు శుభ దినాలుగా మారతాయని ప్రభు అయిన యేసు మనందరికీ వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కావున దేవుని సన్నిధిలో గమనించండి. నీవు అనుభవిస్తున్న దుఃఖములో, నీవు ఎదుర్కొంటున్న శ్రమలో నీకు దేవుడు ఏం బోధిస్తున్నాడో, ఏమి నేర్పిస్తున్నాడో, నీలో ఏ విధమైనటువంటి దీవెనలు దాగి ఉన్నాయో అవి నీకు తెలియచేయడానికి, నిన్ను ఒక అమూల్యమైనటువంటి ముత్యముగా మార్చడానికి నిన్ను ఆ పరిస్థితులు గుండా తీసుకువెళ్తున్నాడని విశ్వసించి ఏమాత్రం ఆయాసపడక, దేవునిపైన ఏమాత్రము ఆవేశపడక మరింత విధేయతను నేర్చుకుందాం, మరింతగా లోబడి ముందుకు సాగిపోదాం. యేసు యొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకోవడానికే మనల్ని ఆ మార్గంలో గుండా నడిపిస్తున్నాడని గ్రహించి ముందుకు సాగిపోదాం. అందుకు పరిశుద్ధాత్మ దేవుడు తన అపారమైన శక్తిని మనందరికీ ఇచ్చి నడిపించునుగాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్.